Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోజా నిషా ఇద్దరూ కలిసి షాపింగ్ మాల్లో చామంతిని దొంగని చేయాలని పెద్ద ప్లానే వేస్తారు కదా. ప్రేమ్ నిషాని పక్కకి తీసుకుని వస్తారు. ఏంటి చామంతి బాస్కెట్లో నువ్వే చీరను వేశావు, ఇప్పుడు చామంతి వెళ్తూ ఉంటే హారన్ మోగింది అంటే చామంతిని దొంగ అని నువ్వు ఈ షాపింగ్ మాల్లో చెయ్యాలనుకుంటున్నావు అంతే కదా నిషా అని అంటారు. ఏమో అలా అని నువ్వు అనుకుంటే ఎలా, ఆ పచ్చ చీర ఆవిడి గారికి తెగ నచ్చేసింది, ఎవరు కొనివ్వటం లేదు కాబట్టి దొంగతనం చేసిందేమో అనగానే అర్థమైపోయింది అంటే ఆ బాస్కెట్లో నువ్వే చీర వేశావు అనగానే, ఏంటి ప్రేమ్ నన్ను అందరి ముందు దొంగని చేయాలనుకుంటున్నావా అనగానే, లేదు నిషా నువ్వే దొంగవి, ఇదిగో నేను సెల్ ఫోన్లో అంతా రికార్డ్ చేశాను, ఇప్పుడు మా అమ్మకి ఈ మేనేజర్కి చూపించాను అంటే నీ పరువు అని అంటారు. వద్దు ప్రేమ్ వద్దొద్దు అనగానే, తప్పు చేయడం ఎందుకు, ఇలా బ్రతిమలాడడం ఎందుకు, నువ్వే వెళ్ళి చామ్ బాస్కెట్లో ఉన్న చీరను పైకి తీసి ఇది నేనే వేశాను, ఇదిగో బిల్లు పే చేస్తానని చెప్పి మర్యాదగా బిల్ పే చేసి చామంతికి గిఫ్ట్గా ఇవ్వు అని అంటారు. ప్రేమ్ కావాలని ఇదంతా చేస్తున్నావు కదా అనగానే, లేదు లేదు చామ్ని మీరందరూ బాధ పెట్టాలనుకున్నారు, ఇప్పుడు నీ పరువు తీసేస్తే అప్పుడు సెట్ అయిపోతుంది, ఈక్వల్ అవుతుంది నిషా అని అంటారు ప్రేమ్. ఇక నిషా పరుగు పరుగున చామంతి బాస్కెట్ తీసుకొని ఆ చీరకి బిల్ పే చేస్తుంది. నేనే ఆ చీరని చామంతికి గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాను ఆంటీ అనగానే, ఏంటి ఇంత ఖరీదైన చీర దానికెందుకు గిఫ్టు అని అంటుంది రమాదేవి. తప్పదాంటీ, తను కూడా ఈ చీరలో నా పెళ్ళిని చూడాలి అని అంటుంది నిషా. రోజాకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక చామంతి, ఇదేంటి నిషా అమ్మ నాపై ఇంత ప్రేమ చూపిస్తున్నారు అని వద్దమ్మా అనగానే నోరు మూసుకొని తీసుకో అని చెప్పి అంటుంది. ఇక చీరని తీసుకుంటుంది చామంతి. ఇక చంద్రికకి అలాగే ప్రేమ్కి లోపలే నవ్వొస్తూ ఉంటుంది. షాపింగ్ పూర్తవడంతో ప్రేమ్, చామంతి అలాగే చంద్రిక ఇంటికి చేరుకుంటారు. మార్నింగ్ అవుతుంది. చామంతి కాలేజీకి చేరుకుంటుంది. ఇక ఫస్ట్ సెమిస్టర్లో ఫస్ట్ రావడంతో చాలా హ్యాపీగా కాలేజీలో అడుగుపెట్టిన చామంతికి ఇక బాధగా ఇక రెండో సెమిస్టర్ ఫీజు కట్టకపోవడంతో ప్రిన్సిపల్ చెప్తారు, అమ్మా ఇంకా నీ ఫీజు చెల్లించలేదు అన్న మాట గుర్తుకొచ్చి పరుగు పరుగున సెకండ్ సెమిస్టర్కి రీచ్ అయ్యే స్టూడెంట్స్ అందరినీ ఇక బయట పేర్లు అనౌన్స్ చేస్తాము అని చెప్పి అనడంతో పరుగు పరుగున అక్కడికి వచ్చి తన పేరు ఉందేమో అని చూస్తుంది. చామంతి ఫీజు కట్టకపోవడంతో తన పేరు అక్కడ లేకపోవడంతో ఇటు నిషా తన ఫ్రెండ్సు, ఓ ఫస్ట్ సెమిస్టర్లో గొప్పగా పాస్ అయిపోయానని చాలా చాలా గొప్పలు పోయావు కదా, ఇప్పుడు సెకండ్ సెమిస్టర్ ఫీజు కట్టలేదు, అందుకే నీ నేమ్ని బోర్డుపై రాయలేదు, ఇది నీ జాతకం, ఏదో గొప్పగా ఫీల్ అయ్యి లాయర్ అయిపోదాం అనుకుంటున్నావేమో, సెకండ్ సెమిస్టర్ ఫీజే కట్టలేదు అని అంటుంది నిషా. పాపం చామంతి బాధగా ఇంటికి చేరుకుంటుంది. ఇక హర్షవర్ధన్ దగ్గరికి వెళ్తూ అయ్యగారు అనేలోపు ఏ ఆగు అని అంటుంది. హాల్లో చంద్రిక, రమాదేవి అలాగే భ్రమర, దీక్ష ఉంటారు. అమ్మ అయ్యగారికి ఫీజు కట్టమని చెప్తాను అనగానే, ఏంటే పరుగు పరుగున ఫీజు కడతానని అయ్యగారి దగ్గరికి వెళ్తున్నావు, అప్పుడు నువ్వు ఏమన్నావో ఒకటి గుర్తు చేసుకో, నేను డబ్బు మనిషిని కాదు, నేను తప్పు చేయను అని చెప్పి పొగరుగా సమాధానం చెప్పావు కదా, మరి అలాంటప్పుడు ఫీజు గురించి హర్ష దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు? నీకు కొంచెమేనా మర్యాద అలాగే చాలా ఉన్నాయనుకుంటున్నాను. ఈ ఇంటి నుండి ఇకపై నీ చదువుకి ఫీజు రాదు అని అంటుంది రమాదేవి. ఇక చామంతి చాలా బాధగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే చంద్రిక అనుకుంటుంది, చామంతి నువ్వు బాధపడద్దు, నీకు నేనున్నాను అని చెప్పి పాపం కాలేజీకి వెళ్తుంది చంద్రిక. చంద్రిక ఇక ప్రిన్సిపల్ని కలుస్తుంది. అమ్మ చామంతి ఫీజు కట్టలేదు, అలాగే పెద్దింటి వారు చదివిస్తానని చెప్పి వాళ్ళు ఫీజు కట్టకపోతే మరి మేము ఎలా ఆ ఫీజుని పే చేయగలం అని అంటారు ప్రిన్సిపల్. లేదు, చామంతి కోసం నేను డబ్బులు దాచాను, తను నా కూతురులాగే, అందుకే తన ఫీజు నేను కడుతున్నాను అని చెప్పి అంటుంది చంద్రిక. చూడండమ్మా, మనుషులకు మనుషులు సహాయం చేసుకోవాలంటారు, అది మీకు చామంతికి ఖచ్చితంగా ఒకే పోలికలున్నాయి, అలాగే చామంతి కోసం మీరు ఇంత చేస్తున్నారు అని చెప్పి ఇక ప్రిన్సిపల్ చంద్రిక ఇచ్చిన ఫీజుని కట్టించుకుని చామంతికి ఫోన్ చేస్తారు. ప్రిన్సిపల్ సార్, ఒక్కరోజు ఒక్కరోజు టైం ఇవ్వండి అనగానే, లేదమ్మా నీ ఫీజు చెల్లించేశారు, ఇకపై సెకండ్ సెమిస్టర్కి నీకు ఓకే అని అంటారు. చాలా సంతోషపడుతూ ఉంటుంది చామంతి. కానీ నా ఫీజు ఎవరు కట్టారు, ఎలా కట్టారు? ప్రేమ్ బాబు కట్టే ఉంటారు అని చెప్పి పరుగు పరుగున ప్రేమ్ దగ్గరికి వస్తుంది. ఏంటి చామ్ నా దగ్గరికి వచ్చావు, నేనే నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను అనగానే, ఆపండి బాబు, ఇంకా మీరు ఇలా చేస్తే ఇంట్లో నాకు చోటు లేకుండా చేస్తారా, మీరు నా ఫీజు ఎందుకు పే చేశారు అని అంటుంది. నేను ఫీజు పే చేయడం ఏంటి, నీకు ఫీజు అడిగారా? నాన్న అమ్మ ఆల్రెడీ అన్ని లెక్కలు చూస్తారు కదా, ఈ పాటికి నీ సెకండ్ సెమిస్టర్ ఫీజు చెల్లించాలి కదా, నేను చెల్లించలేదు అని అంటారు ప్రేమ్. మీరు అబద్ధాలు ఆడద్దు బాబు, నేను ఫీజు కట్టలేదని సెకండ్ సెమిస్టర్కి ఎలిజిబుల్ కాదని ప్రిన్సిపల్ గారు నా పేరు బోర్డులో పెట్టలేదు. నేను రమా అమ్మకి అడిగాను, కానీ తను ఇకపై నాకు ఫీజు చెల్లించనని నా ముఖాన చెప్పారు. ఇదంతా విని మీరే ఫీజు కట్టారు కదా అనగానే ఇంతలో చంద్రిక వస్తుంది. చామంతి, ఎందుకు ప్రేమ్ని ప్రతిసారి అపార్థం చేసుకుంటావు? ప్రేమ్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు చామంతి అని అంటుంది చంద్రిక. అత్త, నా ఫీజు అనగానే నేనే కట్టాను. ఏ నా కూతురైతే నేను కట్టనా? నువ్వు ఫీజు కోసం బాధపడుతూ ఆయన దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే నేనే నీ ఫీజుని ఎలాగైనా కట్టాలని చెప్పి నా డబ్బులని ఫీజు కట్టి వచ్చాను అనగానే, చందు నువ్వు కట్టావా? Thank you so much Chandu. నిజంగా చామ్ ఈ విషయంలో నన్ను అపార్థం చేసుకుందో లేదో నాకు తెలీదు. మా ఇద్దరి గురించి నువ్వు ఇంతగా ఇంతగా తపన పడుతున్నావు. చూసావా చామ్, చందు నీకు ఫీజు కట్టింది అని చెప్పి అంటూ ఉంటారు ప్రేమ్. అత్త, ఎందుకత్త నాపై ఇంత ప్రేమ? అయినా నేను నీ కూతుర్ని కాదు, నీ కోడల్ని. నీకు కొడుకుంటే ఖచ్చితంగా అతన్నే పెళ్లి చేసుకునేదాన్ని అనగానే, చామ్ నువ్వు నా మేన కోడలివి, నీ జన్మ రహస్యం నాకు తెలుసు. కానీ ఈ ఇంటి పని మనుషులుగా మనం ఉన్నాము అంటే మన వెనకాల ఎంత పెద్ద కుట్ర జరిగిందో అన్నది నాకే తెలుసు అని అనుకుంటుంది చంద్రిక. చందు, అలా అయితే ఈ రోజు నుండి నిన్ను చందమ్మ అని పిలుస్తాను, నీ కొడుకు నేను అని అంటారు. చంద్రిక ఒక్కసారిగా ప్రేమ్ మాటలకి ఎమోషనల్ అవుతుంది. ఏంటి ప్రేమ్ అనగానే అమ్మ అని పిలుస్తాను, ఎందుకంటే నా చామ్ నిన్ను అత్త అనింది కదా అనగానే, అత్త నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది చామంతి. చూసావా చందమ్మ ఎంత కోపం వస్తుందో అనగానే, ప్రేమ్ చామంతికి కోపం రావడం చాలా అంటే చాలా అరుదు. నీ ప్రేమని తను అర్థం చేసుకున్నా నీకు దూరంగా ఎందుకు ఉంటుంది అని అంటుంది చంద్రిక. అంటే చందమ్మ ఎందుకు ఉంటుంది అనగానే, నువ్వు నిషాతో ఎంగేజ్మెంట్ చేసుకున్నావు, అలాగే నీ పెళ్లి పనులు కూడా జరుగుతున్నాయి. అలాంటప్పుడు చామంతికి నీ గురించి చెప్పి చామంతిని నమ్మించే ప్రయత్నం నువ్వెందుకు చేయటం లేదు అనగానే, చందమ్మ అమ్మకి మాట ఇచ్చాను కదా అనగానే, మాట ఇచ్చావు కానీ చామంతిని మర్చిపోలేకపోతున్నావు, నీ గుండెకి రెండు ఒక్కసారి పని చెప్పాయి అనగానే, అవును చందమ్మ, నాకు చామంతి కావాలి. చామంతి ఎంత మంచిదో, తన మనసంతా నిర్మలంగా నేను ఎక్కడా చూడలేదు. నాకు చామంతికి పెళ్ళి అయితే ఈ ఇంట్లో మేమిద్దరం అడుగు పెడితే, నువ్వు హారతిస్తే, అలాగే ఈ ఇంటి కోడలిగా సత్యనారాయణ వ్రతం చేసి మా ఇద్దరికి నువ్వు దిష్టి తీస్తూ ఉంటే ఎంత బాగుంటుంది అనగానే, ఏంటి డ్రీమ్లోకి వెళ్ళిపోయావా ప్రేమ్ అని అంటుంది చంద్రిక. అవును చందమ్మ, నా డ్రీమ్ని నేను ఖచ్చితంగా ఈ ఇంట్లో జరిపిస్తాను. చామంతిని పెళ్లి చేసుకుంటాను. అమ్మకి నిషాకి నేను తాలిబొట్టు కడతానని చెప్పలేదు. అమ్మ నిషా విషయంలో నా విషయంలో తప్పుగా అర్థం చేసుకుంది. మనసు లేకపోతే ఎవరి మెడలో తాలిబొట్టు కట్టరు అని చెప్పి అంటారు. ఏమో ప్రేమ్, ముందు చామంతికి దగ్గరవు, తరువాత నీ పెళ్లి గురించి ఆలోచించు అనగానే చందమ్మా అని చెప్పి ఇక తనని గిరాగిరా తిప్పుతూ ఉంటారు. ఇంతలో రమాదేవి వస్తుంది. ప్రేమ్ అనగానే ఒక్కసారిగా చంద్రికని కిందికి దింపుతారు. ఏంటి ఏంటి ప్రేమ్ని కొడుకుగా ఊహించుకుంటున్నావా అని అంటుంది రమాదేవి. అమ్మా, త్వరలో ప్రేమ్ బాబు పెళ్ళవుతుంది కదా, అందుకే ప్రేమ్ బాబుకి చాలా సంతోషంగా ఉండి నన్ను ఎత్తుకుని తిప్పుతున్నారు. నాకు కొడుకు లాంటి వాడే కదా అనగానే చెంప పగలగొడుతుంది రమాదేవి చంద్రికది. అమ్మా, ఎందుకు చందమ్మ చెంప పగలగొడుతున్నావు అనగానే నోర్ముయ్, దాని పేరు చంద్రిక, నువ్వేంటి చందమ్మ అంటున్నావు అంటే ఇటువైపు నా కొడుకుని నీ కొడుకుగా అనుకొని ఇక ఆ చామంతికి దగ్గర చేయాలనుకుంటున్నావా? ప్రాణం తీసేస్తాను చంద్రిక, ప్రేమ్ లోపలికి రా అని చెప్పి ఇక ప్రేమ్ చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకువెళ్తుంది రమాదేవి. ఇది ఇలా ఉండగా హర్షవర్ధన్కి ఇక ప్రిన్సిపల్ ఫోన్ చేసి, మీ ఇంటి చంద్రిక అనే ఆవిడ చామంతి ఫీజు కట్టారు, మీరు పే చేయలేదు, ఇకపై మీ ఇంటి నుండి ఫీజు రాదని చెప్పి రమాదేవి గారు చెప్పడంతో మేము తన పేరు బోర్డులో పెట్టలేదు, కానీ మీ ఇంట్లో ఉన్న చంద్రిక గారు ఫీజు చెల్లించారు అని చెప్పడంతో ఉగ్రరూపం దారుస్తారు హర్షవర్ధన్. కోపంగా రమా అని పిలుస్తారు. ఏమైంది ఇలా అరుస్తున్నారు? ఈ మధ్య నాపై ఇంత కోపం వస్తుంది ఎందుకు అని అంటుంది. చూడు రమా, నీ గురించి ఆలోచిస్తూ ఉంటే నాకు నేను తప్పు చేశానా అనిపిస్తుంది. అసలు ఈ ఇంటి నుండి చామంతికి ఫీజు ఎందుకు కట్టలేదు అని అంటారు. అంటే అది అనేలోపు ఛీ, ఇంకా నువ్వు నా ముందు ఎంతగా దిగజారుతావు రమా అని అంటారు. హర్ష, తను డబ్బు మనిషి కాదు అనింది. అలాగే నువ్వు తన ఎగ్జామ్ రాసి తనకి ఫస్ట్ క్లాస్ తీసుకొచ్చావు, దాని పొగరు అనగానే ఛీ, చిన్నవాళ్లపై ఇంత అహంకారం చూపిస్తున్నావేంటి రమా? ఆ ప్రిన్సిపల్ దగ్గర తల కొట్టేసినట్టయింది. ఈ ఇంటి పరువు ప్రతిష్ట కోసం పెద్ద పెద్ద కబుర్లు చెప్తూ ఉంటావు. ఆఫ్టర్ ఆల్ పని మనిషి అని చెప్పి ప్రతిసారి అంటావు. కనీసం ఫీజు కూడా చెల్లించలేదని ప్రిన్సిపల్ నాకు చెప్పడంతో నాకు తల కొట్టేసినట్టయింది. అంటే నీ పంతం కోసం భర్త పరువును కూడా తీసేస్తావు, కానీ ఈ ఇంటి పరువును నిలబెట్టింది చంద్రిక. చంద్రిక, నేను చిత్రవతమ్మకి మాట ఇచ్చాను చామంతిని గొప్పగా చదివిస్తానని, కానీ ఆ మాట రమాదేవి నిలబెట్టుకోలేకపోతుంది. నేను చామంతి ఫీజు చెల్లించకపోయినా ఈ ఇంటి పరువు నిలబెట్టింది Chandrika. Thank you so much Chandrika అని అంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అవుతారు. ఇక ప్రేమైతే, నాన్న చందమ్మ చాలా మంచిది, నన్ను చామంతిని కలపాలనుకుంటుంది, ఖచ్చితంగా మా విషయం నీకు కనుక చందమ్మ చెప్పితే మా ఇద్దరి పెళ్ళి, చాం పెళ్ళి, నా పెళ్ళి మీరే చేస్తారు అని చెప్పి అనుకుంటారు ప్రేమ్. ఎంత ధైర్యమే, నేను దాని ఫీజు చెల్లించకపోతే నువ్వు వెళ్ళి నన్ను అవమానపరుస్తూ ఫీజు కడతావా, నిన్ను చంపేస్తాను అని చెప్పి చంద్రిక మెడ పట్టుకోబోతూ ఉంటే ఇక రమాదేవి చెంప పగలగొడతారు హర్షవర్ధన్. చూడు, ఇన్ని రోజులు ఏదోలే రమ మారుతుంది అనుకున్నాను, ఇకపై నువ్వు మారను అనుకుంటున్నావు. ఇప్పుడు చెప్తున్నాను, డబ్బు గురించే ఆలోచిస్తూ మన స్థాయి కింద వాళ్ళని అవమానిస్తూ వాళ్ళ పొట్ట కొట్టాలనుకునే నీ మనస్తత్వం నాకు నచ్చటం లేదు. రమ, ఇలాగే నీ బుద్ధిని చూపించావు అంటే నేను చాలా పెద్ద డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది, పాత రోజుల దగ్గరికి వెళ్ళిపోతాను అని అంటారు హర్షవర్ధన్. ఇక రమాదేవి కోపంతో ఊగిపోతూ ఏమీ చెయ్యలేక అలాగే ఉండిపోతుంది. అక్కడి నుండి చంద్రిక, ప్రేమ్ అందరూ వెళ్ళిపోతారు. ఏంటొదినా అన్నయ్య నీపై ఇంత ఉగ్రరూపం, ఆ చామంతిని చంద్రికని వెనకేసుకుని వస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఆ నిషా ఉంది కదా, తనతో ప్రేమ్ పెళ్లిని కూడా అన్నయ్య ఆపేస్తాడేమో అని అంటుంది భ్రమరా. అలా జరగకూడదు. ఈ ఇంట్లో అధికారాన్ని ఎన్నో సంవత్సరాల నుండి ఏలుతున్న నన్ను హర్ష దూరం పెడుతున్నాడు, అలాగే నా మాటకి వాల్యూ ఇవ్వటం లేదు. అందుకే చెప్తాను, అతి త్వరలో ఈ ఇంట్లో జరిగే అతి ఘోరమైనది చూస్తా వర్ష. నీ కొడుకు ప్రేమ్ని చంపేయబోతున్నాను. ఎందుకంటే వాడు నా కొడుకు కాదు, ఆ చంద్రిక కొడుకు. ఈ నిజాన్ని ఎవ్వరికీ తెలియకుండా దాచాను. వాడు ఇంటి వారసుడు, నా కొడుకు అరుణ్ కాదు అని చెప్పి అసలు రహస్యాన్ని తన మనసులో నుండి బయట పెట్టుకుంటూ ఉంటుంది రమాదేవి. ఇక రాబోయే అతిపెద్ద ట్విస్టులు త్వరగా రివీల్ అవుతాయి. ఇక ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.